హాయ్ హలో నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి వినాయక చవితి వీడియో అండి. ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఈసారి పాలవెల్లి అదేం కట్టలేదు, మామూలుగా సింపుల్గా చేసుకున్నాను. ఎందుకంటే పిల్లలకి పిల్లలు ప్లస్ క్యారేజీలు పెట్టేది ఉంది మా హస్బెండ్కి అది అని చెప్పేసి సింపుల్గా ఇలా కానిచ్చేసాను. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి పూజలు? నేనైతే సింపుల్గా మనం ఏమంటారు, దైవం ముఖ్యం అన్ భక్తి ముఖ్యం అంతేకాని ఆర్భాటంగా చేసుకోవడం కాదు కదా. నేను అలా సింపుల్గా చేసుకున్నాను. చూడండి, ఇలా అయితే మా పూజ కంప్లీట్ అయింది, వినాయక చవితి పూజ. సింపుల్గా డెకరేషన్ అలా మామూలుగా చేసేసుకొని సింపుల్గా దండం పెట్టేసుకున్నాను. భక్తితో చేసుకుంటే చాలండి, మనకు భక్తి శ్రద్ధ రెండు ఉంటే సరిపోతుంది కదా, అంతే ఏమంటారు. ఇక్కడ వచ్చేసి పూజ కంప్లీట్ అయింది. పిల్లలు ఇద్దరు ఆరతి తీసుకొని వచ్చేసి దండం పెట్టుకుంటున్నారు. మా పాప అసలు ఏం లేదండి, ఆ రోజు వెస్టర్న్ వేరే కావాలని చెప్పేసి అలా వేయించుకుంది. ఇక్కడ వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ కాళ్ళకి దండం పెట్టుకుంటున్నాను. ఏదేమైనా ముందు భర్త ఆశీర్వాదం ముఖ్యం కదా, అలా అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి చిన్న మా హస్బెండ్ ఉండేసి ఫోటోలు తీశాడు. ఇక్కడ వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత పిల్లలు ఇద్దరికి మా హస్బెండ్కి తీర్థం ఇచ్చేసుకున్న ఇచ్చేసాను. మా బాబుకి చూడండి, అసలు పట్టుకోవడానికి రాకపోయినా ట్రై చేస్తున్నాడు, పట్టుకుని మళ్ళీ వేయి మళ్ళీ వేయి అని చెప్పేసి అడుగుతున్నారు. పిల్లలు అంటే అంతే కదండి, చిలిపి చిలిపి పనులు చాలా చేస్తారు. చూడండి, ఇక్కడ మా హస్బెండ్కి ఇచ్చేస్తున్నాను. ఇద్దరు కలిసి గుంజీలు తీయండి అంటే తీస్తున్నారు. అలా మార్నింగ్ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఈవినింగ్ పూజ. సింపుల్గా కేసరి చేశాను. మళ్ళీ ఈవినింగ్కి ప్రసాదము దోశ, అదే కీర దోశ పెట్టాను. అసలు కీర దోశ పెట్టింది రథం వినాయకుడికి రథ సంకల్పన చేయకూడదు అని చెప్పేసి చెప్పారండి. అందుకని చెప్పేసి ఇలా కీర దోశ ప్రసాదం అలా సింపుల్గా చేసి ఈవినింగ్ పూజ కంప్లీట్ చేసుకున్నాను. మేమైతే ఒక వన్ డేనే టూ డేస్ అంతే కదిలించేసాము. ఇంకా పిల్లలతో పని ఉంటుంది, వర్క్ ఉంటుంది, వెంట వెంటనే అంటే కష్టం అని చెప్పేసి అలా కానిచ్చేసాను. ఇది వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత మీకు హ్యాపీ వినాయక చవితి అని చెప్పేసి చెప్తున్నాను. మా దేవుడు ఎలా ఉన్నాడు ఏంటి అని చెప్పేసి అడుగుతున్నాను. రథం అయిపోయిన వెంటనే చేసాను తీసాను వీడియో క్లిప్పు వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పడానికి. చూడండి, బొజ్జ గణపయ్య ఎంత నిండుగా ఉన్నాడో. ఆ రోజు మా పక్కింటోళ్ళు ఇచ్చిన ప్రసాదాలండి ఇవి. పులిహోర, ఉండ్రళ్ళ పాల తాలికలు, సేమియా పాయసం, ఉండ్రాళ్ళు. నేను ఉండ్రాళ్ళు చేయలేదండి ఈసారి, నాకు అసలు రావు ఉండ్రాళ్ళు చేయడము అని చెప్పేసి రాలేదు. మనకి మనకు చేయకపోయినా మనకు ప్రసాదం వచ్చింది, అది హ్యాపీ కదా. దేవుడు ఆశీర్వా ఆశీర్వాదం ఉంటే ఎలాగైనా వస్తుంది. అది ఇవండి ప్రసాదాలు. ఇంకా ఆ రోజు వీటితోనే సరిపెట్టుకున్నాం. ఇంకా పులిహోర అవే ఇవి అయిపోయినాయి. Thank you for watching. Video నచ్చితే please like and share and subscribe. Bye bye, good.